Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal.
Arunachal శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతిక్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. పవిత్ర నర్మదా నది పుష్కరాలు చాలా అద్భుతంగా పూర్తయ్యాయి. ఎందరో మహాత్ములు, యోగ్యులు, మీరందరూ అందించిన దాన ధర్మాలు, సహాయ సహకారాలతో, మీ పెద్దల జ్ఞాపకార్థం అందించిన ఆ సహాయంతోనే ఊహించిన దానికంటే అద్భుతమైన స్థాయిలో నర్మదా నది పుష్కరాలు పూర్తి చేసుకుని వచ్చాం. ఆ నర్మదా నది పుష్కరాలలో ఏదైతే మన సంస్థ ద్వారా 1605 రూపాయలు అంటే 26 కేజీల బియ్యము దానం చేసిన దాతలకి, ఆ పైన దానం చేసిన దాతలందరికీ కూడా ప్రసాదము, నర్మదా నది జలము, శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని మహాప్రసాదము కొరియర్ ద్వారా పంపిస్తామని చెప్పని ఆ రోజు మేము ప్రకటన చేయటం జరిగింది. దానికి సంబంధించి అన్ని సర్వము సిద్ధమైపోయినాయి, ప్యాకింగ్తో సహా. మరి ఆ మహాప్రసాదంలో ఏమేమి వస్తాయని చెప్పని అందరికీ తెలియచేయాలి అని చెప్పని ఈ వీడియో చేయటం జరుగుతుంది. చూడండి, ఇది నర్మదా నది జలం. ఇది అరుణాచలములో 11 రోజుల పాటు కొండపైన మహాద్వీప జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఆ జ్యోతి యొక్క కాటుక ఇది. ఇది చాలా అద్భుతమైనది, మహిమాన్వితమైనది. ఇది తొందరగా దొరకదు. అలాంటిది ఆ శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదంతో ఈ మహాప్రసాదం కూడా మీ ఇంటికి వస్తుంది.
ఇది స్వామివారి విభూది, అమ్మవారి కుంకుమ. వీటితో పాటు అరుణాచలంలో మన పీఠం వద్ద శక్తివంతం చేయబడిన రుద్రాక్ష, అరుణాచల ఔషధం. ఇది అరుణాచలంలో పౌర్ణమికి సంబంధించిన తేదీల యొక్క పూర్తి వివరాలు. ఇవన్నీ కూడా చక్కగా ఇలాగ ఒక కవర్లో ప్యాక్ చేసి, ఇలా ఒక కవర్లో ప్యాక్ చేసి మన ట్రస్ట్ వైపు నుంచి మీ అందరికీ కొరియర్ ద్వారా పంపించడానికి సర్వము సిద్ధం చేశాము. ఈ రోజు నుంచి రోజు 500 కొరియర్లు చొప్పున అవకాశం ఉన్నంత మేర అత్యంత త్వరగా మీ అందరికీ అందే విధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మరి ఈ ప్రసాదం స్వీకరించిన వారు ఈ జలాలు ఏం చేయాలి, ఈ కాటుక బొట్టుని ఏం చేయాలనేది ప్రశ్న ఉండిద్ది. ఇది నర్మదా నది జలం. ఎవరైతే పుష్కర స్నానానికి రావడానికి కుదరని వారైతే ఉన్నారో వారందరూ కూడా ఈ బాటిల్లో ఉన్న జలం మొత్తం స్నానం చేసేటప్పుడు 3 చుక్కలు శ్రీ నర్మదా మాతా దేవభ్యో నమః, శ్రీ నర్మదా మాతా దేవభ్యో నమః, శ్రీ నర్మదా మాతా దేవభ్యో నమః అని 3 సార్లు నామమంత్ర జపం చేసి స్నానం చేసే సమయంలో 3 చుక్కల నీళ్లు దాంట్లో వేయండి. ఈ బాటిల్ అయ్యేదాకా మీరు ఆ విధంగా ఈ జలంతో అలాగ స్నానం చేయటం వల్ల నర్మదా నది పుష్కర స్నానం చేసిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఎవరైతే విష్ణు అర్చన, శివార్చన ఉన్నవాళ్ళు, విష్ణు అర్చన అని అంటే శాలిగ్రామాలకు చేస్తారు, శివార్చన అంటే శివలింగానికి చేస్తారు. అలా అర్చన చేసేవారు ఈ జలముతో అభిషేకం చేస్తే అద్భుతమైన ప్రతిఫలాన్ని పొందుతారు. ఇకపోతే ఈ కాటుక, ఇది అఖండ జ్యోతి కాటుక. ఈ అఖండ జ్యోతి కాటుక ప్రతి నిత్యము చక్కగా బొట్టు పెట్టుకోండి. నరదిష్టి ఉంటే నరదిష్టి తొలగిపోతుంది. ఇంటికే నరదృష్టి ఉంటే చక్కగా ఎంట్రన్స్లో ఉండే మొదలులో ఉండే గడపకి ఈ అరుణాచల కాటుకని బొట్టులాగా పెట్టండి. ఇంట్లో ఉన్న నరదిష్టి మొత్తం బయటకు వెళ్ళిపోయింది. ఇది చాలా మహిమాన్వితమైంది. ఇది మీరు ఉపయోగించిన తర్వాత దీని యొక్క ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మరి ఈ శక్తివంతం చేయబడిన అరుణాచల రుద్రాక్ష, ఈ రుద్రాక్షని ఏం చేయాలి? మరి చాలామంది అడుగుతుంటారు, ఈ రుద్రాక్ష ధరించచ్చా, మేము మెళ్ళో ధరించచ్చా, ఈ రుద్రాక్ష ధరిస్తే నియమ నిబంధనలు ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇది ధరించే రుద్రాక్ష కాదు, ఇది జలములాగా స్వీకరించే అరుణాచల రుద్రాక్ష జలము. ఈ అరుణాచల రుద్రాక్ష జలాన్ని ఎలా స్వీకరించాలి అని అంటే చక్కగా అదిగోండి, ఇలాగా ఒక రాగి ప్లేటు, ఒక గ్లాసు ఇలా తీసుకోండి. తీసుకొని ఈ రుద్రాక్షని ఈ గ్లాసులో వేసేయండి. ప్రతిరోజు రాత్రిపూట దీని నిండా ఇలాగ నీళ్లు పోసేయండి. నీళ్లు పోసి ఇలాగ క్లోజ్ చేసి మీ పూజా మందిరంలో పెట్టండి. ఉదయాన్నే పూజ, దీపారాధన ఇవన్నీ అవగానే చక్కగా ఆ రాగి ప్లేట్ని తీసి ఆ లోపలున్న ఏదైతే రుద్రాక్ష ఉన్నదో ఆ రుద్రాక్షని చక్కగా ఆ ప్లేట్లో పెట్టి ఈ జలాన్ని, ఇదే రుద్రాక్ష జలం, ఈ జలము ఎవరైతే స్వీకరిస్తారో వారి జీవితంలో అద్భుతమైన మార్పుకి మొదటి అడుగు వేసిన వారు అవుతారు. ఈ యొక్క రుద్రాక్ష మీరు 120 రోజులు నేను చెప్పిన విధంగా ఈ శక్తివంతం చేయబడిన రుద్రాక్షను ఉపయోగించి అద్భుతమైన సత్ఫలితాలని పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు స్వీకరించిన మీరు కూడా ఈ ఫలితాన్ని పొందుతారు అని చెప్పని ఆశిస్తూ ఈ చక్కగా ఈ రుద్రాక్ష జలాన్ని తీర్థం లెక్క ఇంటిల్లిపాది స్వీకరించి ఆ మిగిలిపోయి ఉన్న జలము తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు, లేదా ఇంట్లో మనం పసుపు నీళ్ళు ఎలా అయితే చల్లుతాం అలాగా శ్రీ అరుణాచల శివం అనే నామమంత్రంతో ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లినట్టు చల్లండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ మొత్తం బయటకు వెళ్ళిపోయింది. మరి ఇకపోతే ఈ అరుణాచల ఔషధం, ఇది విభూదిలాగా అవపడుతుంది. ఇది ఔషధం ఏంటి అని చెప్పని మీకు ప్రశ్న రావచ్చు. ఇది నిజంగానే అరుణాచల ఔషధం. ప్రపంచంలో ఎంత డబ్బులున్నా దొరకనిది ఆరోగ్యం మాత్రమే. అలాంటి ఆరోగ్యాన్ని ప్రసాదించే అరుణాచల ఔషధం. మరి ఈ ఔషధాన్ని ఏం చేయాలి? చక్కగా ఉదయము అరుణాచల రుద్రాక్ష జలాన్ని స్వీకరించిన తర్వాత ఈ ఔషధాన్ని ఇలా చిటికిడి వేలతో తీసుకొని చక్కగా నేను చెప్తున్న మంత్రాన్ని 3 సార్లు నామమంత్ర జపం చేయండి. శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. ఇలాగ 3 సార్లు నామమంత్ర జపం చేసి ఈ ఔషధాన్ని ఇలా స్వీకరించి చక్కగా బొట్టు పెట్టుకోండి. ఈ ఔషధం సుమారుగా 60 రోజులు వచ్చింది. ఈ ఔషధం స్వీకరించక ముందు, స్వీకరించిన తర్వాత మీలో మార్పు అవపడింది. మన సంస్థ యొక్క పూర్తి వివరాలు మీ దగ్గర ఉంటాయి. చక్కగా పౌర్ణమి గిరి ప్రదక్షిణ కార్డులో ఉంటుంది వివరాలు. ఫోన్ చేయండి, మీ ఇంటి అడ్రస్కే మళ్ళీ ఈ ఔషధాన్ని, రుద్రాక్ష ప్రసాదాన్ని పంపించడం జరుగుతుంది. ఎవరైతే పవిత్ర నర్మదా నది పుష్కరాలలో 26 కేజీల బియ్యం అంటే 1605 రూపాయలు ఆ పైన దానం చేసిన దాతలందరికీ కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది.
మరి కొంతమంది అడుగుతున్నారు పుష్కరాలు అయిపోయిన తర్వాత, స్వామీజీ మరి మాకు కూడా నర్మదా నది జలాలు అవసరం ఉన్నది, మరి మీరు కొరియర్ ద్వారా పంపిస్తారా అని చెప్పని అడుగుతున్నారు. అలాంటి వారి కోసము మనందరి సంస్థ శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా సాధువులకి, సాధనాపరులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి పౌర్ణమి తిథులలో మరియు అరుణాచలం నుంచి తిరుగు ప్రయాణం చేసే భక్తులు ఎవరైతే 3 రోజుల ముందు తెలియపరుస్తారో వారందరికీ వారు ఉండే ప్రదేశానికి అల్పాహారం, పార్సిల్ సౌకర్యం. ఈ అరుణాచలంలో జరిగే ఈ మహాయజ్ఞ కార్యక్రమంలో మీ పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దల జ్ఞాపకార్థము, షష్ఠి పూర్తి, నూతన గృహప్రవేశాలు, నూతన వాహన కొనుగోలు సమయము, రజస్వల కార్యక్రమాలు, ఇలాంటి సమయాలలో మనం చాలా డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటాం. ఆ సందర్భాలలో ఆ వేడుకలని మీరు అరుణాచలంలో జరిగే సాధువులకు జరిగే అన్నపూర్ణ సేవలో 26 కేజీల బియ్యం దానం చేసిన దాతలకి, అంటే 1605 లేదా ఆ పైన దానం చేసిన దాతలకి, ఇప్పుడు మీరు చూసిన ఈ మహాప్రసాదం అంతా కూడా వారికి కొరియర్ రూపంలో పంపించడానికి మనందరి సంస్థ ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. కాబట్టి ఇంకా ఎవరైనా ఆసక్తి ఉండి ఈ మహాప్రసాదాన్ని స్వీకరించాలి, అరుణాచలంలో మహాయజ్ఞంలో మేము కూడా 4 గుప్పెళ్ళు బియ్యం వెయ్యాలి అనే ఆసక్తిగా ఉన్నవాళ్ళు ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగ్యస్వాములు అవ్వండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఈ మహాప్రసాదాన్ని స్వీకరిస్తారో ఆ స్వీకరించిన భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఒక ఫోటో తీయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాము కింద, ఆ వాట్సాప్ నెంబర్కి ఫోటో పంపండి. అరుణాచల శివం, కరుణాచల శివం, సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. హరి ఓం. జై గోమాత. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. హరి ఓం.
Shiva Arunachal Arunachal Shiva.